అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉంటారు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఈ శుభవార్త అందుతుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూరదృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉండాలి. వ్యాపారాల్లో నష్టం జరగకుండా చూసుకోవాలి. ప్రమోషన్ గురించి ఒక శుభవార్త అనేది మీరు అందుకోబోతున్నారు. మనసులో అసంతృప్తి కలిగే విషయాలను దూరంగా పెట్టండి. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా భయ పని ఫలితానికి భయంతో దశలను వెనక్కి తీసుకోకుండా ఉండాలి. మొదట పనులను ప్రారంభించాలి. పరిస్థితులు అన్న ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోవాలి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు భాగస్వామితో కలిసి పనిచేయవచ్చు. మీరు విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీరు స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. చాలా తెలివైన స్వార్థం గల చెడ్డ వ్యక్తులను దూరంగా పెట్టాలి. పని రంగంలో వెనుక భాగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులను తొలగించుకోవాలి. సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనుల వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఈ రోజు రాశివారి సమయాన్ని నాశనం చేయడానికి బదులుగా ప్రశాంతంగా ఉండి అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు పూర్తిగా ఈ రోజైతే లభిస్తుంది. భార్యాభర్తల మధ్య చక్కని సమయం ఈ రోజు రాత్రిపూట గడిపే అవకాశం లభిస్తుంది. సంబంధాలలో తీపి రావడం జరుగుతుంది. ప్రేమలో సులభంగా గెలుస్తారు ప్రేమికులు. ప్రియమైన వారితోటి మంచి సమయం సాయంత్రం పూట గడుపుతారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. ఈరోజు సంబంధాల్లో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాలను అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందడం మీ వంతు అవుతుంది. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం కలిగి ఉంటారు. ప్రైవేటు వ్యక్తులతోటి సబ్జెక్టుల్లో జాగ్రత్త వహించాలి. విద్యార్థిని విద్యార్థులు కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఇక ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. ఆనందం యొక్క క్షణాలు అనేవి గడుపుతారు. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తన సంతోషంగా ఉంచుతారు. కుటుంబం వారి సన్నిహితుల మద్దతు మీకు పూర్తిగా ఈరోజు లభిస్తుంది. భావోద్వేగ సమతుల్యత కలిగి ఉంటారు. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఉద్యోగస్తులు బాగా పనులు చేయగలుగుతారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. నైపుణ్యాలతోటి పనులు చేస్తారు. సంబంధాల సహకారాన్ని నిర్వహిస్తారు. ఇంటి చుట్టూ ప్రకారం వారితో మంచి ప్రవర్తన కొనసాగిస్తారు. మరియు ఈరోజు మీ ధైర్యం కూడా మీలో పెరిగిపోతూ ఉంటుంది. దాంతోపాటు సృజనాత్మకత పనులు చేయగలుగుతారు. కొత్త కొంత పనులు బిజీగా ఉంటారు. మరియు కృషి యొక్క ఫలితాలు మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు కేవలం లాభం మాత్రమే చేకూరుతుంది. నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు.
ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా చూస్తున్నట్లయితే గనక ఆటంకాలు అనేవి దరిచేరకుండా చూసుకోవడానికి ఎక్కువ శక్తి సామర్థ్యాలను చూపడం జరుగుతుంది. దాన ధర్మాలు చేయడం వల్ల ఈరోజు మేలు కలుగుతుంది. మీకు ఈ రోజు ఉన్నటువంటి సమస్యల నుండి కొద్దిగా ఉపశమనం కూడా లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఈ రోజు కార్యాలయంలో కొంత అసౌకర్యాన్ని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మనం ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు ఇంట్లో లేదా వ్యాపారం ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి తీసుకోవాలి. లేకుంటే మీరు చాలా చింతించాల్సి రావచ్చు. ఏదైనా వివాదం కోర్టులో పెండింగ్ లో ఉంటే మీరు దానిలో కూడా విజయం సాధించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఈ రోజు కార్యాలయంలో కొంత అసౌకర్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు జీవిత భాగస్వామి బయటకు నడకకు తీసుకెళ్ల తీసుకెళ్లడం జరుగుతుంది. మొదటి ఇతరుల గురించి ఆలోచించాలి. నిజమైన హృదయంతో సేవ చేయడం వల్ల మేలు కలుగుతుంది. మీ మనసుకు శాంతిని కలిగి చేకూరుస్తుంది. ప్రేమపూర్వక జీవితాన్ని గడుపుతున్న వాళ్ళ కొత్త శక్తి అనేది వస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆందోళన లేకుండా ప్రవర్తించాల్సి ఉంటుంది. పనులన్నింటినీ ధైర్యంగా మీరు పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు జీవిత భాగస్వామి ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రుల ఆశీస్సులతోటి ఈరోజు మీరు పనులను అయితే మొదలు పెట్టాల్సి ఉంటుంది. అనేక రంగాల విజయం ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఇక పనులన్నింటినీ కూడా ధైర్యంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులు అయితే రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు రాశి వారికి మాత్రం ఆందోళన లేకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి వాదనకు దిగకుండా ఉండాలి. మనసు కలత చెందకు కలసి మనసు చాలా కలత చెందుతూ ఉంటుంది. ఈరోజు మీరు ఈరోజు మనసును ప్రశాంతంగా ఉంచుకుంట కొరకు ధ్యానం చేయాలి. బంధువుల వైపు నుండి విభేదాలు పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్త. ఈరోజు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మాట తీరుతో అందరిని ఆకట్టుకోగలుగుతారు. మరోవైపు ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురే అవకాశం ఉంది కాబట్టి యోగా వ్యాయామం చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఉన్న ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తి కూడా మీకు లభించే అవకాశం ఉన్నది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య అరవై, లక్కీ కలర్ అయితే తెలుపు రంగు. పరిహారంలో మరియు వినాయకునికి పూజలు సమర్పించుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.